ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అనేది సో ప్రభుత్వం ఇందుకు సంబంధించి ఏ తేదీ నుండి జమ చేస్తారు, ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు. అయితే రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించినటువంటి సమయం అయితే కావడం జరిగిందండి. చాలామంది అయితే పెన్షన్లు అనేది అసలు ఇస్తలేరు అని చెప్పి చాలామంది అయితే అంటున్నారు. వాస్తవానికి పెన్షన్లు ఎన్ని జిల్లాల వరకు ఇస్తున్నారు, ఈరోజు రేపు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే ఛాన్స్ ఉంది. ఇక తెలంగాణలో నాలుగు పథకాలకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం రేషన్ కార్డు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఇందులో రేషన్ కార్డు అంటే ఇక స్మార్ట్ కార్డు ప్రత్యేక చెప్తే ఏటీఎం కార్డు తరహాలో అయితే ఉండబోతుందట. సో కార్డు ఇప్పుడు ఫోటో లేకుండా కేవలం యూనిక్ కార్డు నెంబర్తో స్వైప్ చేస్తే లబ్ధిదారుల ఖాతాల వివరాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఇక ప్రభుత్వం ఇందుకు సంబంధించి సో మొదటి అంటే మార్చి మొదటి వారంలో పంపిణీ ప్రారంభం చేయాలని చూస్తున్నారు. వీటికి సంబంధించి కోడ్ లేని జిల్లాలు ఉంటాయి కదా, వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా యూనిక్ నెంబర్తో అందుబాటులో తెస్తుంది. ముందుగా ఎమ్మెల్సీ కోడ్ లేని జిల్లాల్లో ఈ కార్డులు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి షార్ట్ టైంలో పనిచేసేలా, అంటే ఇప్పటికే ఆ కార్డు నమూనా అప్రూవల్ కోసం ఇప్పటికే రేవంత్ రెడ్డి వద్దకు ఫైల్ అయితే చేరిందట. గ్రీన్ సిగ్నల్ రాగానే ఇందుకు సంబంధించి ప్రింటింగ్ సంబంధించినటువంటి షార్ట్ టెండర్లు పనులన్నీ జరుగుతాయంట. రోజుకి ఎన్ని కార్డులు ప్రింట్ చేస్తారనే దానిపై ప్రింటర్లతో చర్చలు జరుగుతున్నాయని సివిల్ సప్లై కమిషనర్ డిఎస్ అయితే చౌహాన్ తెలిపారు. మార్చి మొదటి వారంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభించేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రాష్ట్రంలో తొంభై లక్షల పైగా పాత లబ్ధిదారులతో కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వారు ఉన్నారు. సో వారందరికీ కూడా స్మార్ట్ కార్డులు అందించాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉందన్నమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ ఏటీఎం కార్డు తరహాలో ప్రత్యేక చిప్ అయితే ఉంటుందట. సో కార్డుకు సంబంధించి స్వైప్ చేస్తే లబ్ధిదారుల పేర్లు, ఆధార్ నెంబర్, అడ్రస్, దుకాణం వివరాలు వచ్చేలా రూపొందించున్నారు. Civil supply unique number card swipe చేసిన పాయింట్ ఆఫ్ సేల్ కావచ్చు, మెషిన్ వివరాలు వచ్చేలా టెక్నాలజీ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇక ఈ స్మార్ట్ కార్డు ఎక్కడైనా రేషన్ తీసుకునేలా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. దాదాపు మీ సేవ ద్వారా కులగణన, ఆర్థిక, రాజకీయ సర్వే చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు పది లక్షలు. ఇక దీంతో పాటు తోడు కుటుంబ సభ్యుల చేరు మార్పుల కోసం పేర్లు అనేది మార్పుల చేర్పుల కోసం ఇరవై లక్షలు అయితే రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే ఇప్పుడు నా కార్డులకు సంబంధించి తీసేసి కొత్త కార్డులు ఇస్తారు. పాత కార్డులు ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారికి ఇస్తారు. దాంతోపాటు పాత మన దగ్గర నుండి బియ్యం తీసుకుంటారు కదా, సో అటువంటి వారు కూడా అందిస్తారు అనమాట. దీనివల్ల చాలామందికి రేషన్ బియ్యం ఆరు కేజీల సన్న బియ్యం అయితే రాబోతుంది ఉగాది కానుకగా. మరొకటి బెనిఫిట్ ఏంటంటే ఆధార్ కార్డు లింక్ అప్ అయితే ఉంది ఆసరా పెన్షన్. ప్రస్తుతానికి రేషన్ కార్డు ఇస్తే స్మార్ట్ కార్డు రూపంలో ఉంటుంది కాబట్టి చాలామంది అయితే ఇందులో క్యాన్సల్ అయితే కొట్టుకుపోతుంది అనమాట. ఇక రేషన్ కార్డు సంబంధించి లేని వారు మాత్రం తీసేస్తారనమాట. ఇక ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూస్తున్నారు, పెన్షన్ అనేది వస్తుందా లేదని చూస్తున్నారు కాబట్టి వాస్తవానికి వస్తుందని. అవి ఎప్పుడంటే మనకు ఆల్రెడీ వరంగల్, జనగాం జిల్లాలకు అయితే ఇస్తున్నారండి. ఈరోజు కూడా కొన్ని గ్రామాల్లో ఇస్తున్నారు, అది కూడా కొన్ని పట్టణాల్లో ఇంకా కొద్దిగా లేట్ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో సంబంధించి సో రెండు జిల్లాలకైతే ఇచ్చినట్లు అప్డేట్ అయింది అనమాట. ఈరోజు రేపు పండుగ కాబట్టి రేపు కొంతమందికి అయితే అందించడం జరుగుతుంది, ఎల్లుండి కొంతమందికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పేసి అప్డేట్ అయితే అందిందనమాట. ఎంత ఇస్తున్నారు ఏందనే దానికి ప్రశ్నకు క్వశ్చన్ మార్కు మీకు బ్యాడ్ న్యూస్. ఎందుకంటే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందించడం లేదు. దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు, వృద్ధులు ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారండి. తీసుకున్నవారు వేస్తాను, తీసుకోకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో మరొక పథకం ఏంటంటే పిఎం కిసాన్. ఈ డబ్బులు అనేది వస్తున్నాయి కాబట్టి తప్పనిసరిగా తీసుకోండి. చాలామందికి మెసేజ్ రాలేదంటున్నారు. కొంతమంది రెండు రకాలు వస్తున్నాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో జమ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న వారికి రెండు వేల రూపాయలు జమ అవుతున్నాయి కాబట్టి పంతొమ్మిది విడత. ఇక మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అవి ఏంటంటే ఉపాధి హామీ పథకంలో చాలామంది గణనీయంగా సంఖ్య అప్పుడు తగ్గేది. ఇప్పుడు ఇరవై రోజుల్లో కరువు పని చేస్తేనే ఆరు వేల రూపాయలు జమ అవుతాయి భూమి లేని వారికి అని చెప్పడంతో చాలామంది పోయిన ఇప్పుడు ప్రస్తుతానికైతే సంఖ్య అనేది గణనీయంగా పెరిగినట్టు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన నిధులు కూడా రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఎప్పుడు అందిస్తుంది అంటే ఇప్పటికే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి మార్చి ఒకటి తారీఖు నుంచి అసెంబ్లీ బడ్జెట్ ఒకవేళ ప్రవేశపెడితే తప్పనిసరిగా మనకి నిధులు అనేవి కేటాయించే ఛాన్స్ ఉన్నట్లయితే అందేదండి సమాచారం. ఈరోజు పండుగ కాబట్టి రేపు కొన్ని జిల్లాలకు ఇస్తారు, ఈరోజు కొన్ని జిల్లాలకు అప్డేట్ అయిన వెంటనే మీ ఖాతాలో అయితే జమ అవుతుంది. మరో గుడ్ న్యూస్ ఏంటంటే విత్ ఇన్ పదిహేను రోజుల్లో పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కొత్త పెన్షన్లు. అంటే భర్త చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్ కింద అయితే అందిస్తున్నారండి. కొంతమంది నడవలేని పరిస్థితులు ఉంటారు, ఇంటికే పరిమితమైన వారు, దాంతోపాటు చాలామంది వివిధ రోగాలతో ఉంటారు, వేలిముద్ర పడిన వారు ఉంటారు కదా, వారికి కూడా పంచాయతీ కార్యదర్శి నేరుగా వారి అకౌంట్లో ఆ డబ్బులు అనేది తీసేసి నేరుగా వారి చేతికి అయితే డబ్బులు అనేది ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో చాలామంది బెనిఫిట్. చాలామంది ఏదంటే రెండు మూడు నెలల పెన్షన్ కూడా తీసుకోలేదు వేలిముద్ర పడక. సో అటువంటి వారికి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే అందిందన్నమాట. సో ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం అండి.